తమిళనాడు నుంచి తరలిస్తూ ఉంటే ఉద్యోగాలు నేను అక్కడ కొన్ని వేల మందితో అక్కడ ధర్నాలు చేసి దాదాపు అన్న ఈ పక్క కాదు, మా అన్నదమ్ముళ్ళు ఈ పక్క ఉన్నారు, మా అక్క చెల్లెళ్ళు ఈ పక్క ఉన్నారు. సూళ్లూరుపేట సైడ్ తిప్పండి, నాగలాపురం నాగలాపురం సైడ్ తిప్పండి బస్సుల్ని, బుచ్చిరెడ్డి గండి సైడ్ తిప్పండి, కాళహస్తి సైడ్ తిప్పండి, మా అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళకి ఉద్యోగాలు వస్తాయని కష్టం చెడ్డాను. ఆ రోజు నేను కష్టపడ్డాను, నాకు ఎంతో చేస్తామని చెప్పినా నేను స్వార్థానికి పోలేదు. కాబట్టే నీతిమంతులు నిజాయితీ పరులైనటువంటి అక్కపక్క నిలవడానికి అవకాశం కల్పించారు దేవుడు. నాకేం ఆస్తులు లేవు, నాకు డబ్బు లేదు, కానీ ఏ వాళ్ళు ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా నేను ఖర్చు పెట్టకపోయినా కూడా మీ ఆదరణ నాకు ఉంటుందని నేను నమ్ముతా ఉన్నాను. అక్క ఇక్కడికి వచ్చి ముఖ్యమంత్రి అయిన వెంటనే నా యొక్క satyavedu నియోజకవర్గాన్ని దత్తత తీసుకోవాలని అటు ఎట్టయితే రాజశేఖర రెడ్డి గారు ఈ యొక్క నియోజకవర్గాన్ని దత్తత తీసుకున్నారో అదేవిధంగా ఈ నియోజకవర్గాన్ని దత్తత తీసుకొని దాదాపు అక్క ఇక్కడ పోతా ఉంటే దుమ్ము, భయంకరమైన దుమ్ము, మాకు ఈ రోడ్లు ఇబ్బంది పడతా ఉన్నాం. దాన్ని అవుట్కట్లో రింగ్ అవుట్కట్లో బైపాస్ తీసుకుని వస్తే మాకెంతో సంతోషంగా ఉంటుంది. అది మాత్రమే కాదు, బిఎన్ కంటి తీసుకున్నా, వరదైపాలెం తీసుకున్నా సేమ్ అదే పొజిషన్. కనీసం ఇక్కడ లారీలు, టిప్పర్లు, ఇసుక దోపిడీలు, అదేవిధంగా మెటల్ దోపిడీలు వస్తూ ఉంటే వాళ్ళు చిన్న స్పీడ్గా రావడం లే, వాళ్ళకి చెక్ పోస్టులు పెట్టి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. వీటన్నిటిని కూడా కట్టడి చేయాలంటే మా sharmila గారు సీఎం కావాలి. ఖచ్చితంగా ఈ యొక్క satyavedu నియోజకవర్గంలో తప్పనిసరిగా ఎవరు తప్పు చేసినా, ఎవరు ఇది చేసినా, భూ కబ్జాలు చేసినా తప్పనిసరిగా పేదల పక్షాన అక్క ఆశీర్వాదంతో నేను నిలబడతానని మాత్రమే తెలియజేసుకుంటా ఉన్నాను. అవకాశం కల్పించిన మా అక్కకి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా యొక్క మీ అందరి సహాయ సహకారాలు ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, ప్రతి ఒక్కరు నా గురించి తెలిసిన వాళ్ళు కావచ్చు, అక్క యొక్క మండల నాయకులు కానీ అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా నాకు ఆదరణ కలిగించాలని, దాదాపు ఇండియా కూటమిలో ఉన్నటువంటి ప్రతి పార్టీలు కూడా నాకు సహాయం చేయాలని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మా అక్కకి దాదాపు అక్కను మనం సీఎం చేసుకుందామని చెప్పి నేను తెలియజేసుకుంటాం. sharmila గారి నాయకత్వం, sharmila గారి నాయకత్వం, sharmila గారి నాయకత్వం, sharmila గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై సోనియమ్మ, జై రాహుల్ అన్న. Thank you.
Check. Satyavedu ప్రజలకు, చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అమ్మకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ ys sharmila శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది.
ఐదు సంవత్సరాలు అయిపోయింది, మళ్ళీ ఎన్నికలు వచ్చేసాయి. ఎలా ఉందన్నా ఎన్నికల సీజన్? వేడిగా ఉందా? ఒకవైపు ఎండాకాలం వేడి, ఇంకోవైపు ఎన్నికల సీజన్ వేడి. తిరుగుతున్నారా వైసీపీ నాయకులు, టీడీపీ నాయకులు? ఇప్పుడే కనిపిస్తారు, డబ్బులు తీసుకొని కనిపిస్తారు. ఎంతంట ఓటుకి? ఐదు వేలు. Very good. అమ్మా, ఎవరు డబ్బు ఇచ్చినా తీసుకోండి, తప్పులేదు, మీ డబ్బే. మీ పేరు చెప్పుకొని అక్రమంగా సంపాదించుకున్న డబ్బు సంపాదించుకుంటున్న డబ్బే. ఎలా ఉన్నాడు మీ ఎమ్మెల్యే? ఎప్పుడన్నా కనిపించాడా? మొన్న అడిగావు తమ్ముణ్ణి ఎలా ఉన్నాడు ఎమ్మెల్యే అని. మాకు ఒకరు కాదు ఎమ్మెల్యే ఇద్దరు అన్నాడు. ఎవరన్నా? ఎమ్మెల్యే అట, ఎమ్మెల్యే కొడుకట. అన్నిటికీ ఒక రేట్ అంట. ఏ పని చేయాలన్నా ఒక రేటు ఉంటుందంట. నిజమేనా? మొత్తం ఇసుక మాఫియా, మట్టి మాఫియా అన్నీ చేస్తాడట కదా. ఇప్పుడు వైసీపీని వదిలేసి టీడీపీకి పోయాడట కదా. అందుకే అందుకే అన్న, ఏ పార్టీ వచ్చినా ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోవచ్చు, కానీ ఓటు వేసేది మాత్రం మీ ఆలోచన అయి ఉండాలి. మీరు ఆలోచన చేసి ఓటు వేయండి. మీరు ఎవరికి ఓటేస్తే మీ భవిష్యత్తు బాగుంటుంది అని మీకు అనిపిస్తే వాళ్లకు ఓటేయండి. ఎందుకంటే మీరు ఓటు వేసే వాళ్ళ చేతుల్లో మీ భవిష్యత్తునే పెట్టడం లేదు, మీ బిడ్డల భవిష్యత్తును కూడా పెడుతున్నారు. ఇప్పటికీ పది సంవత్సరాలు అయిపోయింది మన రాష్ట్రం ఏర్పాటయ్యి పది సంవత్సరాలు అయిపోయింది. ఈ పది సంవత్సరాలలో ఎక్కడ ఏమైనా అభివృద్ధి జరిగిందా అంటే ఒక్క అంగుళం ముందుకెళ్ళలేదు మన రాష్ట్రం. కనీసం రాజధాని ఇది అని మనకు చెప్పుకోవడానికి ఒక రాజధాని కూడా లేదు. పక్కన హైదరాబాద్ ఉంది, బెంగళూరు, చెన్నై అన్నీ ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. కానీ మనకేమైనా ఉందా అంటే ఒక్కటి కూడా లేదు. అది టీడీపీ అయినా వైసీపీ అయినా ప్రజలకు ఏం చేశారయ్యా అంటే వాళ్ళ ప్రయోజనాల కోసం ప్రజలను బీజేపీ పార్టీకి తాకట్టు పెట్టారు. ఇదే చేశారు గత పది సంవత్సరాలుగా. ఎందుకు తాకట్టు పెట్టారయ్యా? బీజేపీకి ఎందుకు బానిసలయ్యారయ్యా? ఒకవైపు చంద్రబాబు గారు, ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారు. బీజేపీకి బానిసలు అవ్వాల్సిన అవసరం ఏముంది అంటే దానికి సమాధానం లేదు. వాళ్ళ ప్రయోజనాల కోసం మన ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా వస్తే మన రాష్ట్రానికి వంద పరిశ్రమలు, నియోజకవర్గానికి వంద పరిశ్రమలు వస్తాయి. ఎంత అభివృద్ధి జరుగుతుంది, ఎన్ని ఉద్యోగాలు వస్తాయి మన బిడ్డలకు. ఎప్పుడు వచ్చినాయి ఉద్యోగాలు? ఉన్నాయా ఇప్పుడు ఉద్యోగాలు? రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శ్రీ సిటీ, శ్రీ సిటీ తెలుసా కదన్నా, మీ దగ్గరే ఉంది. అది ఎవరు పెట్టారు? రాజశేఖర రెడ్డి గారు పెట్టారు. పన్నెండు వేల ఎకరాలలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తే ఇప్పటికీ దాదాపు మూడు వందల కంపెనీకి పైన కంపెనీలు ఉన్నాయి. దాంట్లో కనీసం లక్ష ఉద్యోగాలైనా ఇప్పుడు ఇస్తున్నారు అంటే అదంతా రాజశేఖర రెడ్డి గారు చేసింది. గాలేరు నగరి అయినా తెలుగు గంగా అయినా రాజశేఖర రెడ్డి గారు తొంభై శాతం పనులు పూర్తి చేసి వెళ్ళారు. కనీసం పది శాతం పనులైనా పూర్తి చేయడం చంద్రబాబు గారికి వీలైందా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి చేతనైందా? ఎవరు చేశారు? కేవలం పది శాతం పనులే కదా. అది కూడా వీళ్ళకు చేత కాలేదంటే ఇంకా వీళ్ళకి ఎందుకు ఓట్లేయాలి, వీళ్ళకి ఎందుకు అధికారం ఇవ్వాలి, వీళ్ళంతా ఎందుకు నాయకులు కావాలి, మీ మీద ఎందుకు అజమాయిషీ చేయాలి? ఆలోచన చేయండి అన్నా. మళ్ళీ చెప్తున్నాం, ఏ ఒక్కరు అటు బీజేపీ పార్టీ, అటు వైసీపీ పార్టీ, ఇటు చంద్రబాబు పార్టీ, ఇంకో జనసేన పార్టీ, అందరూ ఈ నలుగురు నాలుగు నాలుగు రకాలుగా ప్రజలు దోచుకోవాలని చూస్తున్నారు తప్పితే ప్రజల గురించి ఆలోచన చేసింది ఒక్క పార్టీ కూడా లేదు. ఈ రోజుటి వరకు పది సంవత్సరాలు అయిపోయింది, మనకు ప్రత్యేక హోదా లేదు. పోలవరం లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు కడతామని చెప్పారు, అది కట్టడం చేత కాలేదు. మనకు రాజధాని ఇస్తామన్నారు, అది ఇవ్వడం చేత కాలేదు. దుగ్గిరాజపట్నం పోర్టు డెవలప్మెంట్ అన్నారు, అది చేత కాలేదు. ఒక్కటంటే ఒక్కటి ఒక రకంగా కూడా అభివృద్ధి చేసింది లేదు. అందుకే చెప్తున్నా, ఎవరికి ఓటేస్తున్నాము అని ఆలోచన చేసి ఓటు వేయండి. ఈ రోజుటి వరకు ఈ రోజుటి వరకు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఒక్క నిజమైన ఉద్యమం చేయలేదు మన ప్రత్యేక హోదా గురించి. ప్రత్యేక హోదా రాకపోతే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఊపిరి లాంటిది. ప్రత్యేక హోదా రాకపోతే ట్యాక్స్ బెనిఫిట్స్ ఉండవు, ఎక్సైజ్ బెనిఫిట్స్ ఉండవు, ఇవేవీ లేకపోతే పరిశ్రమలు రావు. గత పది సంవత్సరాలుగా కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలు కూడా రాలేదు. అదే ప్రత్యేక హోదా ఉండుంటే వంద పరిశ్రమలు వచ్చేవి నిజ నియోజకవర్గానికి. ఈరోజు బిడ్డలకు ఉద్యోగాలు ఉన్నాయా అంటే ఎవరి అసలు బిడ్డలంతా వలసలు పోతున్నారు. ఆఖరికి మన రాష్ట్రం ఎలా తయారవుతుందంటే ఉద్యోగాలు లేక, యువతే లేకుండా మొత్తం యువతంతా వలసలు వెళ్ళిపోయిన యువతే లేని ఆంధ్ర రాష్ట్రంగా తయారవుతుంది. ఇదేనా మనకు కావాల్సింది? డిగ్రీలు పీజీలు చదివిన బిడ్డలు ఉన్నారు, ఉద్యోగాలు వస్తున్నాయమ్మా? అందరూ పదివేల రూపాయలకు పన్నెండు వేల రూపాయలకు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటుంటే కూలీ నాలీ చేసి అప్పు సొప్పు చేసి వాళ్ళను చదివించిన తల్లిదండ్రులు ఏమైపోవాలి? ఎవరిని చూసుకోవాలి?
ఉన్న బిడ్డలేమో చిన్న చిన్న ఉద్యోగాలు, లేకపోతే వలస వెళ్ళిపోయిన బిడ్డలు. ఇదేనా కావాల్సింది మనకు? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఉన్నాయన్నాడు ప్రభుత్వ శాఖలు. నేను అధికారం లేకొస్తే మొత్తం అన్ని పూర్తి చేస్తానన్నాడు, భర్తీ చేస్తానన్నాడు. ఈ రోజుటి వరకు నాలుగున్నర సంవత్సరాలు అయిపోయింది, ఇప్పటి వరకు భర్తీ చేయలే. కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు, ఆరు నెలలు పని చేస్తాడు. మన జగన్మోహన్ రెడ్డి గారైతే నాలుగున్నర సంవత్సరాలు నిద్రపోయాడు. ఇప్పుడు ఎలక్షన్లు కదా అని నిద్ర లేచాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు నిద్ర లేసి ఇప్పుడు మెగా ఇప్పుడు మెగా డిఎస్సి అని చెప్పిన వాడు ఒక దగా డిఎస్సి. ఆరు వేల ఉద్యోగాలతో ఇప్పుడు ఒక దగా డిఎస్సి రిలీజ్ చేశాడు. రెండు నెలల ముందు ఒక నోటిఫికేషన్ ఇస్తే ఆ నోటిఫికేషన్ వచ్చేదెప్పుడు, ఆ పరీక్షలు అయ్యేదెప్పుడు, ఆ బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదెప్పుడు? ఇదేమైనా అయ్యేదా చచ్చేదా? మళ్ళీ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్పితే వీళ్ళకు ప్రజలకు సేవ చేయాలి అన్న చిత్తశుద్ధి లేదు. ఒక్క నిజమైన ఉద్యమం కూడా ప్రత్యేక హోదా కోసం అటు చంద్రబాబు గారు కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ చేయలేదు అంటే వీళ్ళకు మన రాష్ట్ర ప్రయోజనాల గురించి కనీసం సోయ ఉంది, కనీసం ఆలోచన ఉంది, చిత్తశుద్ధి ఉంది అని ఎట్లా అనిపించాలి? అందుకే చెప్తున్నాం, ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీలో చేరి మీ దగ్గరికి వచ్చి మీ ఓట్లు అడుగుతుంది అంటే ఎందుకు అడుగుతుంది? ఎందుకంటే ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రత్యేక హోదా ఇస్తుంది అన్న నమ్మకము నాకే కాదు మీలో కూడా చాలా మందికి ఉంది కాబట్టి. రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట, ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇవ్వడము అధికారం లేకొచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకంగా పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పాడు. ఆ మాట పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. అందుకే చెప్తున్నాం, ఒక్క కాంగ్రెస్ పార్టీకి తప్పితే ప్రజలకు మేలు చేయాలి అన్న చిత్తశుద్ధి ఏ పార్టీకి లేదు. మనకు ప్రత్యేక హోదా కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. పోలవరం లాంటి ప్రాజెక్టులు, పోలవరమే కాదు, ఈ హంద్రీనివా, ఈ గాలేరు నగరి, ఈ చిన్న చిన్న ప్రాజెక్టులు పూర్తి చేసుకోవడానికి కూడా మన దగ్గర డబ్బులు లేవంటే ఇక దేనికున్నట్టు? అసలు మొత్తం అప్పుల పాలైపోయింది. ఈరోజు అప్పు లేని వాడు ఉన్నాడా మన రాష్ట్రంలో? రైతన్నవాడు అప్పు లేని వాడు ఉన్నాడా? ఎవరూ లేరు. అసలు మహిళలైతే నలిగిపోతున్నారు, ఇండ్లు గడవని పరిస్థితి, ఖర్చులన్నీ పెరిగిపోయాయి. ఈ పరిస్థితిలో ఎలా బ్రతకాలి? బటన్ నొక్కుతున్నాం బటన్ నొక్కుతున్నాం అంటున్నారే, మీరు బటన్ నొక్కే దాంట్లో ఎంతమందికి సరిపోతుంది, ఎంత సరిపోతుంది? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఏమిటి? ఇద్దరు బిడ్డలకు చొప్పున అమ్మఒడికి పదహైదు వేలు ఇస్తానని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఇస్తున్నది ఎంత? ఒక బిడ్డకి. అంటే ఇంకో బిడ్డను వదిలేసుకోవాలా? ఇంకో బిడ్డను దత్తతిచ్చుకోవాలా? ఏం చేసుకోవాలి? సగానికి సగం బడ్జెట్ అక్కడే కట్ చేశారంటే మీరు మరి మీకు ఏం చిత్తశుద్ధి ఉన్నట్టు? ఒకటి కాదు, రెండు కాదు, పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు? అయిందా మద్యపాన నిషేధం? మద్యపాన నిషేధం కాలేదు కదా. ఈరోజు సర్కారే, జగన్మోహన్ రెడ్డి గారే మద్యం అమ్ముతున్నారు. భూమ్ భూమట క్యాపిటల్ అట, డిఎస్సి అట, స్పెషల్ స్టేటస్ అట, మొత్తం అన్ని వాగ్దానాలు ఎక్కడ నిలబెట్టుకున్నారయ్యా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అదిగో అమ్మా మద్యం షాపులో మొత్తం అన్ని నిలబెట్టుకున్నాం అన్నట్టుంది పరిస్థితి. ఇందుకేనా ఓట్లేసింది? నమ్మి ఓట్లేస్తే ఏమైపోయింది? మొత్తం గోవిందా గోవిందా. మద్యం రేటు అరవై ఐదు రూపాయలు బాటల్ రెండు వందల యాభై రూపాయలట. ఎవరి బాధ వాళ్ళది, సీత బాధ సీతది, పీత బాధ పీతది. అందుకే అన్న ఆలోచన చేయాలంటున్నది. అందుకే ఒకసారి మాట ఇస్తే మాట తప్పకుండా మడమ తిప్పకుండా పాలన చేశాడు రాజశేఖర్ రెడ్డి గారు. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి వారసులు అని చెప్పుకుంటున్న వాళ్ళు అసలు ఇచ్చిన మాటకు లెక్కే లేకుండా చేస్తున్నారు. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు బీజేపీ మెడలు వంచుతాను అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. మూకుమ్మడి రాజీనామాలు చేద్దాము అన్నారు. ఎందుకు ప్రత్యేక హోదా రాదో చూద్దాము అన్నారు. మరి ముఖ్యమంత్రి అయ్యాక ఒక్కసారంటే ఒక్కసారైనా ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమమైనా జగన్మోహన్ రెడ్డి గారు చేశారా అంటే చెయ్యలేదు. మరి ఏమనాలో వీళ్ళను, ఎందుకు గెలిపించాలో వీళ్ళను, ఎందుకు ఓట్లేయాలో వీళ్ళకు? అందుకే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీకి మాత్రమే చిత్తశుద్ధి ఉంది. మీరు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయండి. ప్రత్యేక హోదా పది సంవత్సరాల ప్రత్యేక హోదా రాజశేఖర్ రెడ్డి బిడ్డ తీసుకొస్తుంది. కాంగ్రెస్ పార్టీ తరఫున రాజశేఖర రెడ్డి బిడ్డ పది సంవత్సరాల ప్రత్యేక హోదా తీసుకొస్తుంది. ఒక ప్రత్యేక హోదా కాదు, బ్రహ్మాండమైన రాజధాని అయినా మనకు రావాల్సిన ప్రతి హక్కుల్లో ప్రతి ప్రాజెక్టు పూర్తి చేసుకునేటట్టు రాజశేఖర రెడ్డి బిడ్డ చూసుకుంటుంది. అంతేకాదు అంతేకాదు కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తే రెండు లక్షలు, కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక రెండు లక్షల రైతుల రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక మహిళలు ఉన్నారు ఇక్కడ. ఇల్లు గడుపుకోవడం ఎంత కష్టమో నాకు తెలుసు. మహిళ ఒక భార్యగా ఒక తల్లిగా ఎన్ని త్యాగాలు చేస్తుందో ఆ మహిళకే తెలుసు. ఎవరూ తన మీద కిరీటం పెట్టరు, అయినా కూడా తన బిడ్డలు బాగుండాలి, తన భర్త బాగుండాలి అని త్యాగం మీద త్యాగం మహిళ చేస్తూనే ఉంటుంది. వాళ్ళ తిండి పెట్టాలి, వాళ్ళ కూడు పెట్టాలి, ఎవరు ఎవరు ఆకలితో ఉండకూడదు అని తల్లి ఆలోచిస్తుంది. అందుకే కాంగ్రెస్ పార్టీ మీ తరపున ఆలోచన చేసి ప్రతి పేద కుటుంబానికి సంవత్సరానికి లక్ష రూపాయలు ప్రతి మహిళకి, ఆ ఇంటి మహిళకే ఇస్తాం.
ఆ ఇంటి మహిళకే ఇస్తాం. అంటే ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరాలకి ఐదు లక్షల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. అంతేకాదు, యువకులకు వాగ్దానం చేస్తున్నాం, రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఇంకా ఖాళీగానే ఉన్నాయి మన ఆంధ్ర రాష్ట్రంలో. మొట్టమొదటి సంతకం దాని మీదనే పెడతాం. యువకుల కోసం ఉద్యోగాలు భర్తీ చేయడమే కాదు, వాళ్ళ కోసం లోన్లు కూడా ఇప్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేస్తాం. వృద్ధులకు, వితంతులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ డైరెక్ట్ గా మీ అకౌంట్కే వస్తుంది. మీరు ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు, ఎవరు తెచ్చి మీకు ఇయ్యాల్సిన పని లేదు. డైరెక్ట్ గా మీ అకౌంట్కే నాలుగు వేల రూపాయలు వృద్ధులకు, వితంతులకు పెన్షన్, ఆరు వేల రూపాయలు వికలాంగుల పెన్షన్ కూడా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. పేదలు, నిరుపేదలు, ఇల్లు లేని వాళ్ళు, పక్కా ఇల్లు లేని పేద కుటుంబాలకు ఐదు లక్షలు పెట్టి ఒక పక్కా ఇల్లు కూడా కాంగ్రెస్ పార్టీ కట్టిస్తుంది. మీరు ఆశీర్వదించండి. ఎన్ని రకాలుగా మేలు చేయగలమో అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ మేలు చేస్తుంది. రాజశేఖర రెడ్డి గారిని మీరు చూశారు. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేస్తే రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేయగలిగారు. అంతేకాదు, ఉపాధి హామీ పథకం ఇలాంటివి ఎన్నో వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఉపాధి హామీ పథకం కింద కనీసం నాలుగు వందల రూపాయలు కనీస వేతనం కింద ఇస్తాం. ప్రతి కూలీకి ప్రతిరోజు నాలుగు వందల రూపాయలు కనీస వేతనం ఉంటుంది. మీరు ఆశీర్వదించండి. మరొక్కసారి ఇక్కడ అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి బాలగురువం బాబు, మీరు ఆశీర్వదించండి. మీ తమ్ముడు అనుకోండి, మీ బిడ్డ అనుకోండి, మీరు ఆశీర్వదించండి. మీ పక్షాన నిలబడతాడు, మీ పక్షాన కొట్లాడతాడు. కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడుతుంది. మీకు మేలు చేయడానికి ప్రతి కృషి చేస్తామని రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బాలగురువం బాబు, ఎంపీ అభ్యర్థి చింతామోహన్ గారు రెండు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయాలని హస్తం గుర్తు మీద, హస్తం గుర్తు మీద Congress is back, Congress is back, Congress is back. హస్తం గుర్తు మీద ఓటేసి గొప్ప మెజారిటీతో గెలిపించాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే మన ఓటు. అమ్మా గుర్తు మర్చిపోకండి. అమ్మా బ్యాలెట్ బాక్స్ మీద ఈ గుర్తు మీద ఓటేయాలి. అక్క గుర్తు మర్చిపోకండి. హస్తం గుర్తు, హస్తం గుర్తు, హస్తం గుర్తు. అన్నా ఆశీర్వదించండి, అన్నా ఆశీర్వదించండి.
ఉన్న సంకల్పమది నిజం.
నిప్పులాంటిది నిజం, నిజం. నీకున్న సంకల్పమది నిజం, నిజం. వైఎస్ఆరు ఆశయాలు నిజం, నిజం. ఆ ఆశయాల బాట నడక నిజం, నిజం. వెనుదిరుగని ఆ ధైర్యం నిజం, ఉక్కులాంటి నీ గుండె నిజం, సంక్షేమ పరిపాలన నిజం, నిజం. నీకేసే ప్రతి ఓటు నిజం, నిజం. నిజమే అది తుది విజయం నిజం, నిజం నిజం sharmila, మన sharmila.
నేషనల్ హైవే నుంచి చెన్నైకి తమిళనాడు నుంచి తరలిస్తూ ఉంటే ఉద్యోగాలు నేను అక్కడ పోయి కొన్ని వేల మందితో అక్కడ ధర్నాలు చేసి దాదాపు అన్న ఈ పక్క కాదు మా అన్నదమ్ముళ్ళు ఈ
రెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. ఐదు సంవత్సరాలు అయిపోయింది.